శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తియే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం జగద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం 7 వైశ్వానర అధికరణం, దానిలో భాగంగా నాలుగో భాగంగా చెప్పుకుంటున్నాం. వైశ్వరనారాగ్ని అంటే జఠరాగ్న ఏంటి అన్నట్టు అడుగుతున్నారు నిన్న. అంటే తినబడిన దాన్ని జీర్ణం చేసే వైశ్వనారాగ్ని పురుషుని లోపల ఉంది. ఇలాంటి వాక్యాలు శృతుల్లో కనిపిస్తున్నాయి. ఆ జఠరాగ్ని వైశ్వానర శబ్ద ప్రయోగం కనపడుతుంది. సాధారణమైన అగ్ని కావచ్చు. దేవతలు సమస్త లోకాలు కూడా పగటికి చిహ్నంగా వైశ్వరాగ్నిని సూర్యుడి రూపంలో చేశారు ఇత్యాదులు కూడా సాధారణ అగ్ని అనే అర్థంలో కూడా దీన్ని ప్రయోగం కనపడుతుంది కదా. ఈ అగ్ని అనేది శరీరంగా దేవత అనే అర్థంలో కూడా ఉంది. అగ్నిదష్టాన్ని దేవతను కూడా చెప్పొచ్చు. ఇలా సుఖప్రదమైన వాడు లోకాల రాజైన వైశ్వానికి లక్ష్మి అభిముఖంగా ఉందని కూడా చెప్తున్నారు. ఇలా వైశ్వానరుని నుంచి మనసులో ఉందుము గాక అని కూడా అంటున్నారు. ఇట్లా శృతుల్లో చెప్తున్నారు కాబట్టి ఐశ్వర్యాదులున్న దేవత అనే అర్థంలో కూడా ఈ పద ప్రయోగం ఉంది. ఆత్మశబ్దంతో దీనికి విశేషంగా ఉపయోగించడం వల్ల, ప్రారంభంలో ప్రయోగించడం వల్ల ఆత్మశబ్దాన్ని బట్టి వైశ్వానర శబ్దానికి అర్థం మార్చాలి అన్నట్లయితే అప్పుడు కూడా శరీరాత్మ భోక్త అవటం చేత వైశ్వానరునికి అంటే జఠరాగ్నికి సన్నిహితంగా ఉంటుంది కానీ శరీరాత్మని అర్థం చెప్పవాలి కాబట్టి ఈ ఉపాధి రూపంగా అలా చెప్పారు. కానీ ఈ శరీరం చేత అంతఃకరణంలో జీవాత్మ విశేషంగా కనబడుతుంది. అందువల్ల వైశ్వానరుడు కూడా ఈశ్వరుడే అని చెప్పాలి. ఇట్లా అదృశ్యత్వాది సాధారణ ధర్మాలన్నీ కూడా ఒక వాక్యంలో శేషంగా చెప్పింది ఏంటంటే సర్వజ్ఞత్వాది లింగాన్ని బట్టి బ్రహ్మకై చెందుతాయి అని పూర్వ అధికారంలో చెప్పుకున్నాం కాబట్టి అట్లే ఈ ఉపక్రమంలో కూడా వైశ్వానర శబ్దానికి కూడా వాక్యం శేషంగా ఈ హోమదారత్వం అనే లింగం చేత జఠరాగ్ని అర్థం చెప్పాలి. ఈ అధికరణలో దీనికి దృష్టాంతంగా చెప్పిన రూప ఉపన్యాసంగా అంటే ఒక ప్రసంగం ద్వారా ఒక త్రైలోక్య దేహంగా అలాగా త్రైలోక్య దేహంగా వైశ్వానరుడు స్మరించబడ్డాడు కాబట్టి వైశ్వానరుని గురించి విచారించుతుంది. ఈ విధంగా దీనికి ప్రసంగం సంగతి అని చెప్తున్నారు. ఇంకా దీని గురించి ఇంకా వివరంగా చెప్తున్నారు ఇప్పుడు నాలుగో భాగంలో.
నాలుగో భాగంగా చెప్పుకుంటున్నాం మనం. ఏవమితి ఈ విధంగా పూర్వపక్షం ప్రాప్తించగా వైశ్వానరుడు పరమేశ్వరుడే అనటానికి తగినవాడని చెప్పబడుచున్నది. ఎందువల్లంటే సాధారణ శబ్ద విశేషం వల్ల రెండు సాధారణ శబ్దాల విశేషం, సాధారణ శబ్ద విశేషం సాధారణం అనగా రెండు అర్థాలను సమంగా బోధించేది. ఇక్కడ ఉన్న ఆత్మ వైశ్వానర శబ్దాలు సాధారణ శబ్దాలు అయినా వాటిలో వైశ్వానర శబ్దం మూడు అర్థాలకు సాధారణం, ఆత్మశబ్దం రెండింటికి సాధారణం. వాటిలో తస్య హావా ఏతస్మా స్యాత్మనో వైశ్వానరస్య మూర్ధైవ సుతేజాః మొదలైన దేనిచేత ఆ రెండు పదాలు పరమేశ్వరుని బోధిస్తాయని అంగీకరించబడుతుందో అట్టి విశేషం కనబడుతున్నది. ఇక్కడ ద్యూ మూర్ధత్వాదులతో కూడిన పరమేశ్వరుడే కారణం కాబట్టి ఒకానొక అవస్థను పొంది ప్రత్యేగాత్మక ధ్యానం కొరకు చెప్పబడుతున్నాడని తెలుస్తుంది. పరమేశ్వరుడు సర్వ జగత్కారణంగాన జగత్తులో ఉన్న ఏ ఒక్క పదార్థంగానైనా వర్ణింపబడవచ్చును. అందుచేత ధ్యానం కోసం ప్రత్యేగాత్మగా చెప్పబడుచున్నాడని అర్థం. కారణానికి తన కార్యాలకు సంబంధించిన అన్ని అవస్థలు కల్పించవచ్చును. అందుచేత కారణమైన పదమే పరమేశ్వరునికి ద్యులోకాదులు మూర్ధాదులు అని చెప్పడంలో దోషం లేదు. సా సర్వేషు లోకేషు సర్వేషు భూతేషు సర్వేష్వాత్మ స్వప్న నుత్తి అని వినబడుతున్న సర్వలోకాదులకు సంబంధించిన ఫలం పరమ కారణమైన పరమేశ్వరుని గ్రహిస్తేనే కుదురుతుంది. అట్లే ఏవం ప్రదూయంతే అని ఆ వైశ్వానరుని తెలుసుకున్న వాని సర్వ పాపాలు దహించబడతాయని చెప్పడం కూడా పరమాత్మను గ్రహిస్తేనే కుదురుతుంది. కోన ఆత్మ కిం బ్రహ్మ అని ఆత్మ బ్రహ్మ శబ్దాదులతో ఉపక్రమం చేయబడింది. ఈ లింగాలన్నీ పరమేశ్వరుని తెలుపుతున్నాయి. అందువల్ల వైశ్వానరుడు పరమేశ్వరుడే అని చెప్తున్నారు ఇక్కడ. దీని గురించి మళ్ళీ ఇప్పుడు వివరంగా చెప్పుకుందాం. పూర్వపక్షం ఏం చెప్తుందంటే వైశ్వానరుడు పరమేశ్వరుడే అంటానికి తగిన వాడు చెప్తున్నారు. ఎందువల్ల ఈ సాధారణ శబ్దం విశేషంగా శబ్దాల విశేషం సాధారణ శబ్ద విశేషంగా అంటే సాధారణంగా రెండు అర్థాలను సమంగా రెండు అర్థాలు వచ్చేటట్టుగా చెప్తున్నారు, బోధిస్తున్నారు ఇక్కడ. ఆత్మ వైశ్వానర శబ్దాలు సాధారణ శబ్దాలు అయినా కూడా వైశ్వానర శబ్దం మూడు అర్థాలుగా అవుతుంది కదా. ఆత్మ శబ్దం రెండింటి సాధారణం అవుతుంది. ఈ వైశ్వానర అనేది మొదలైన ఈ పదాలు పరమేశ్వరుని బోధిస్తాయని అంగీకరించబడుతుందో అట్టి విశేషం ఎలా కనబడుతుంది ఇక్కడ ద్యూ మూర్ధాదుల్లో కూడా పరమేశ్వరుడే ఉన్నాడు అంటున్నారు. అక్కడ అలా అయితే ప్రత్యేగాత్మగా ధ్యానం కొరకు చెప్పబడుతున్నాడు అని తెలుస్తుంది. కాబట్టి ఈ పరమేశ్వరుడు జగత్ కారణం కాబట్టి జగత్తులో ఒక పదార్థంగా ఒక చెప్పొచ్చు, అంతేగాని ధ్యానం కోసం ప్రత్యేగాత్మగా చెప్పబడుతున్నాడు అని అర్థం ఎలా చెప్పబడుతున్నాడు? ఈ కారణాలకు కార్యాలకు సంబంధించి అన్ని అవస్థలు ఎలా కల్పిస్తున్నారు? కారణమైన పరమేశ్వరునికి ద్యులోకాదులు మూర్ధాదులు అని చెప్పడంలో ఏం దోషం లేదు. ఎందుకంటే సర్వలోకాలకు సంబంధించి కూడా ఫలం పరమ కారణమైన పరమేశ్వరుని గ్రహిస్తేనే కుదురుతుంది కాబట్టి అలా పరమేశ్వరుని గ్రహించడానికి అట్లా చెప్తున్నారు. ఈ వైశ్వారుని తెలుసుకున్న వానికి సర్వ పాపాలు దహించబడతాయని చెప్పడం కూడా అలా పరమాత్మ గ్రహిస్తేనే కుదురుతుంది. అంతేగాని ఇట్లా ఆత్మ శబ్దాలతో ఇలా చెప్పడం వల్ల ఉపక్రమం చేపడుతుంది. ఈ లింగాలన్నీ పరమేశ్వరుడిని తెలుపటానికే చెప్పాయి. అందువల్ల వైశ్వానరుడు కూడా పరమేశ్వరుడు అని చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. నాలుగో భాగం సంపూర్ణం. వైశ్వానరాధికరణంలో నాలుగో భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.